దేవుడు మనకి చక్కటి జాబ్ ఇచ్చినప్పుడు, బిడ్డల్ని ఇచ్చినప్పుడు, వివాహం జరిగినప్పుడు, మేలు జరుగుతున్నప్పుడు దేవుని స్తుతిస్తారు. మంచిది, చెయ్యాలా. దీన్ని ప్రైజింగ్ ఇన్ అడ్వాంటేజెస్ అంటారు. ఇంకొక ఆరాధన ఉంది, అదేంటంటే praise in advance. Praise in advance. దేవుడు చేయబోయేటువంటి కార్యాన్ని ముందుగానే విశ్వాసంతో చూసి ఆయన్ని స్తుతించటం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక జాబ్ కొరకు వేచి ఉంటున్నారు, ప్రభు సన్నిధిలో అడుగుతున్నారు. నువ్వు ఈ విధంగా స్తుతించడం మొదలుపెట్టు. ప్రభు, నువ్వు నాకు ఇవ్వబోతున్నటువంటి జాబ్ను బట్టి నీకు వందనాలు. నువ్వు కుమారుల కొరకు, బిడ్డల కోసం అడుగుతున్నావు. ప్రభు, నువ్వు నాకు ఇవ్వబోతున్న కుమారులను బట్టి నీకు వందనాలు. అది నీ జీవితంలో ఇంకా జరగలా, కానీ విశ్వాసంతో ప్రభుని ఆరాధించటం. ఈ ఆరాధన ఏమంటారంటే ప్రైజ్ ఇన్ అడ్వాన్స్ అంటారు. మూడో చెప్తున్నాను, ప్రైజ్ ఇన్ అడ్వర్సిటీస్. నేను 3 ఏళ్ళు చెప్పాను మీకు ఇక్కడ. నేను ట్రిపుల్ ఏస్ చెప్పాను. ఒకటి advantages, advance and adversities. Adversity అంటే కష్టాల్లో దేవుడు మనకు కార్యం జరిగించకపోయినా, దేవుడు మన జీవితాల్లో ఆయన కృపచేత మనం నడిపిస్తూ కార్యం జరిగించకపోయినా దేవుని కనపరచాలి. యోబు వలె కష్టాల్లో ప్రభువుని స్తుతించగలుగుతావా నువ్వు? నీకేదైనా చెడు జరిగినప్పుడు దేవునికి స్తోత్రం అంటావా? అంటే మనకి ఆ నోరు రాదు, ఆ ప్రైజ్ రాదు. ప్రభు ఏం చేస్తున్నావయ్యా, నువ్వు ఉన్నావా అసలు, నా ప్రార్థన వింటున్నావా, ఉంటే ఎలా జరుగుతుందని చెప్పి మనం కంప్లైంట్ చేస్తాం. కానీ మన స్తుతి మన స్థితి మార్చేస్తుంది. స్తోత్రం చెప్పడం, హల్లెలూయా. దేవుడు నీ విశ్వాసానికి కొంత పరీక్ష పెడతా ఉంటాడు ఆయన. ఆ విశ్వాసంలో నువ్వు గెలిచినట్లయితే రెండంతల దీవెన పొందుకుంటావు. కష్టాలు దేవుడు కొన్ని సందర్భాలు నీకు అనుమతింపు చేస్తున్నప్పుడు, ఆ కష్టాల్లో ప్రభువును ఘనపరచున్నప్పుడు, ఆ కష్టాల్లో ఓపికతో ప్రభువును వెంబడించినప్పుడు దేవుడు అందరికంటే ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడు. రెండంతల దీవెనకి ఇస్తాడు.